Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళు పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి. Thank you. ముందుగా మనం భద్రాచలం మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందలు ఉండగా గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందలకు ఉన్నది. అండ్ చారళ మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఏడు వేల మూడు వందలుగా పలికి గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందలకు ఉన్నది. చొప్పదండి మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఆరు వేల ఏడు వందలుగా పలికి గరిష్ట ధర పత్తి ఆరు వేల ఏడు వందలకు ఉన్నది. అండ్ కరీంనగర్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలుగా పలికి గరిష్ట ధర పత్తి ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క రూపాయలు ఉన్నది. ఖమ్మం మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఐదు వేలగా ఉండగా గరిష్ట ధర పత్తి ఏడు వేల ఒక్క వందగా ఉన్నది. అండ్ పార్కల్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఆరు వేల ఐదు వందలు ఉండగా గరిష్ట ధర పత్తి ఆరు వేల తొమ్మిది వందలుగా ఉన్నది. అండ్ జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఏడు వేలు ఉండగా గరిష్ట ధర పత్తి ఏడు. బీజాపూర్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఐదు వేల పది రూపాయలుగా పలికి గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందల యాభై ఒక్క రూపాయలు ఉన్నది. రాయచూర్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఆరు వేల నాలుగు వందల డెబ్బై రెండు రూపాయలుగా పలికి గరిష్ట ధర పత్తి ఏడు వేల ఆరు వందల పది రూపాయలుగా ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలోని కిన్వట్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఆరు వేల ఎనిమిది వందలు ఉండగా గరిష్ట ధర పత్తి ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.